Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
వక్ఫ్ బిల్లులో వైసీపీ ఎంపీ క్రాస్ ఓటింగ్ చేశారా? ఏపీ రాజకీయాలలో కీలక సమీకరణాలు తెర మీదకు వస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో వైసీపీ ఓటమి తరువాత రాజ్యసభ శాసన మండలిలో ఆ పార్టీ సభ్యులు కూటమి వైపు వెళుతున్నారు. ఇప్పటికే ముగ్గురు రాజ్యసభ ఎంపీలు కూటమిలో చేరగా సాయిరెడ్డి రాజకీయాలకు గుడ్ బై చెప్పారు. ఇక తాజాగా వక్ఫ్ బిల్లు పార్లమెంట్లో ఆమోదం వేళ ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకున్నాయి. ఈ బిల్లును వ్యతిరేకిస్తూ వైసీపీ నిర్ణయించింది. లోక్సభలో వ్యతిరేకంగా ఓటింగ్ చేశారు. రాజ్యసభలో మాత్రం వైసీపీ ఎంపీ ఒకరు క్రాస్ ఓటింగ్కు పాల్పడినట్లు తెలుస్తోంది. ఏం జరుగుతోంది? వక్ఫ్ బిల్లును వైసీపీ వ్యతిరేకించాలని నిర్ణయించింది. లోక్సభలో వైసీపీకి చెందిన నలుగురు సభ్యులు వ్యతిరేకంగా ఓటింగ్ చేశారు. ఈ బిల్లుకు ఏపీ నుంచి ఎన్డీఏ కూటమిలో భాగస్వాములుగా ఉన్న టీడీపీ, జనసేన మద్దతు ఇచ్చారు. కొన్ని సవరణలు ప్రతిపాదించిన టీడీపీ బిల్లుకు మద్దతు ఇచ్చింది. జనసేన అధికారికంగా తాము బిల్లుకు మద్దతు ఇస్తున్నట్లు ప్రకటించింది. టీడీపీ నిర్ణయంతో ఏపీలోని ముస్లిం వర్గాలు నిరసనలు నిర్వహించాయి. ఇదే సమయంలో వైసీపీ పైన టీడీపీ గురిపెట్టింది. వైసీపీ రాజ్యసభలో అనుకూలంగా ఓటింగ్ చేసిందని టీడీపీ నేతలు ఆరోపించారు. దీనిపైన వైసీపీ స్పందించింది. రాజ్యసభలో వక్ఫ్ బిల్లుకు వ్యతిరేకంగా ఓటు వేయాలని వైసీపీ తమ పార్టీ సభ్యులకు విప్ జారీ చేసింది. రాజ్యసభలో ప్రస్తుతం వైసీపీకి ఏడుగురు సభ్యులు ఉన్నారు. కాగా ఒక వైసీపీ సభ్యుడు బిల్లుకు అనుకూలంగా ఓటు వేసినట్లు ప్రచారం సాగుతోంది. వ్యక్తిగతంగా ఎవరు క్రాస్ ఓటింగ్ చేశారనే అంశంపైన ఓపెన్గా చెప్పే అవకాశం ఉండదనే చర్చ ఉంది. ఇదే సమయంలో పెద్దల సభలో వ్యతిరేక ఓట్లు లెక్క కంటే ఒకటి ఎక్కువగా వచ్చిందని వైసీపీకి చెందిన ఒక సభ్యుడు క్రాస్ ఓటింగ్ చేస్తారని పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. అందులో భాగంగా వైసీపీకి చెందిన ఒక సభ్యుడి పేరు ప్రచారంలోకి వచ్చింది. ఆ సభ్యుడితో నేరుగా బీజేపీ నేతల సంప్రదింపులతో ఆయన బిల్లుకు అనుకూలంగా ఓటింగ్ చేశారని పెద్ద ఎత్తున ప్రచారం సాగుతోంది. జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఒక ప్రముఖ పారిశ్రామికవేత్త సీఎం నివాసానికి వచ్చి తమ సంస్థల్లో కీలకంగా ఉన్న వ్యక్తికి రాజ్యసభ సీటు ఇవ్వాలని కోరారు. దీనికి అంగీకరించిన జగన్ రాజ్యసభ సీటు ఖరారు చేశారు. కేంద్రంలో వైసీపీ బీజేపీ మధ్య ఆ ఎంపీ సైతం కీలకంగా వ్యవహరించారు. కాగా ఇప్పుడు బీజేపీకి వక్ఫ్ బిల్లు ప్రతిష్టాత్మకం కావడంతో ఆ పార్టీ నేతలు వైసీపీ ఎంపీ పైన ఒత్తిడి చేయడం ద్వారా క్రాస్ ఓటింగ్ చేశారని భావిస్తున్నారు. వైసీపీ నేతలు అంతర్గత చర్చల్లో మాత్రం ఈ ఎంపీ ఓటింగ్ పైన తమకు సమాచారం షేర్ చేసుకుంటున్నారు. టీడీపీ చేస్తున్న ఆరోపణల వేళ రాజ్యసభలో జరిగిన ఓటింగ్లో ఆ ఎంపీ క్రాస్ ఓటింగ్ చేసినట్లు ఏ విధంగా నిరూపణ చేయాలి, విప్ ధిక్కరించినట్లు నిర్ధారణ అయితే వైసీపీ ఏం చేస్తుందనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతోంది.